ఎందుకని సహాయక చర్యలు ఇంత ఆలస్యంగా అవుతున్నాయో అర్థం కావట్లేదు. కానీ ఇంకా సహాయం చాలామందికి అందలేదు.
రాత్రి నుంచి ఎవడో రాలేదన్న, ఒకళ్ళు ఇద్దరు. రాత్రి నుంచి భోజనాలు లేవు, నిన్న నుంచి ఎవరు పట్టుకున్నారు.
సహాయక చర్యలు ఏవైతే జరుగుతున్నాయో అక్కడ కూడా చాలా వరకు అంత బాధ్యత ఏమీ కనబడుతున్నట్లు అనిపించట్లేదు. ఇందులో ఎలాంటి లంచగొండితనం పని చేయకుండా, మధ్యలో ఉన్నవారు దాన్ని తినేయకుండా డైరెక్ట్గా వారికి అందేటట్లు చేస్తే చాలామంది బ్రతుకుతారు. ఇంకా ఏదైనా ప్రభుత్వానికి చెప్పాలంటే పౌరుడిగా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక మంచి ఆలోచన ఇదిగో మీ ముందు పెడుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా సరే అందరికీ వందనాలు, అందరూ బాగుండాలి. ఇటీవలి కాలంలో విజయవాడపైకి వచ్చిన విపత్తు మనందరికీ తెలుసు. ఎప్పుడు లేనంత విస్తారమైన వర్షపాతం, దాదాపుగా 320 mm వర్షపాతం. అంటే ఇటీవలి కాలంలో కేరళలో కురిసినంత వర్షం విజయవాడలో కురియడం, అదే టైంలో బుడమేరులో ఉన్నటువంటి లోటుపాట్లు. సరే, మనం అందరం ఒక కుటుంబం, ఈ భూమి మీద మనకు మనమే సహాయపడాలి. మతభేదం లేకుండా అందరూ చాలా బాధ్యతతో వ్యవహరించి ఈరోజు అందరూ సహాయపడుతున్నారు. కానీ ఇంకా సహాయం చాలామందికి అందలేదు.
ఆ ఏరియా ప్రజలు చాలా వరకు పూర్ పీపుల్ అయితే ఉన్నారు. డబుల్ స్టేర్ అయితే కాదు ఎవరిది, కింద గ్రౌండ్ ఫ్లోర్ అందరిది. పాపం వాళ్ళని చూస్తుంటే నాకైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళకి వేరే సేఫ్ ప్లేస్ తీసుకెళ్ళడానికి ఎవరు ఎన్డీఆర్ఎఫ్ అయితే నిన్నైతే ఎవరు రాలేదు. ఈ రోజు అయితే ఒకే ఒక బోట్ ఉంది. మీరు ఫుడ్ అనేది పక్కన పెట్టండి, దయచేసి వాటర్ అయినా పంపించండి. వాటర్ అయితే అసలు లేవు. చాలా మంది ప్రజలు విలవిల్లాడుతున్నారు ఇక్కడ.
అందిన చోట ఏమో విస్తారంగా భోజనం వ్యర్థమైపోతుంది. చాలామంది షుగర్, బీపీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు. దోచుకునేవారు ఒకవైపు దోచుకుంటూనే ఉన్నారు.
200 వాటర్ బాటిల్ ఒకటి బయట లోపల.
ఓకే, మీకేం సప్లై చేయట్లేదా ఫ్రీగా? ఏమి
ఎవరి దగ్గర ఏం వాటర్ బాటిల్ లేదు, అపార్ట్మెంట్స్ వాళ్ళ దగ్గరే లేవు. మా చిన్నోళ్ళు తెలియదు.
మీరు ఎన్ని రోజులు అవుతుంది లోపలికి వెళ్ళి?
3 days.
మాకు వాటర్ అందట్లేదు, పాలు అందట్లేదు, ఫుడ్ కూడా ఏమి అందట్లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఇక్కడ ఈ బ్రిడ్జ్ వరకే కొంతమంది రాగలిగిన వాళ్ళు ఆ వాటర్ లో జెంట్స్ ఈదుకుంటూ వచ్చి తీసుకెళ్తున్నారు. మాలాంటి సింగిల్ లేడీస్ అలాంటి ఎవరు కూడా ఆ ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. ఇంకా ఎక్కడికక్కడికి వెళ్దామని చెప్పి ఆ నీళ్ళలోనే ఈదుకుంటూ వచ్చాం. ఆ బోట్లు వాళ్ళు 1500 అలా అడుగుతున్నారు.
మరొక వైపు దొంగలు, ఇంత భయంకరమైన పరిస్థితిలో కూడా దొంగల బెడియ. ఇంకోవైపు విషసర్పాలు. ఈ భయానకమైన పరిస్థితిలో ప్రజలు అల్లకల్లోలమైపోతున్నారు.
ఒకవేళ ఆలోచన సరిగ్గా చేయకే ఇది జరుగుతున్నట్లయితే ఒక్క ఆలోచన, ఎందరో జవాన్లు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరి సహాయాన్ని పొందొచ్చు. వీధికి ఒకరిని ఇద్దరిని చొప్పున నియమించేసి ఎన్ని గృహాలున్నా ఎంతమంది ఉన్నారో ఒక డేటా కలెక్ట్ చేసుకోవచ్చు. మరొక వైపు కనీసం ఒక 50 నుండి 60 బోట్లను తెప్పించి అందులో ఆహారాన్ని ప్రతి వీధికి, ప్రతి ప్రాంతానికి ఎక్కడెక్కడ ఎవరెవరు చిక్కుపోయారో వారందరికీ అందించవచ్చు. ఇలా వీలైనంత ఎక్కువ వేగంగా ఎలక్షన్స్ టైంలో ఎంతమంది ఉద్యోగస్తులు పనిచేస్తుంటారు, ఎంతమంది పోలీసు వారు పనిచేస్తుంటారు, ఎన్ని మిలిటరీ బలగాలు దిగుతూ ఉంటాయి. సో గడిచిన 4 దినములు ఎంతో విపరీతాన్ని మనం చూస్తున్నాం. ప్రభుత్వం ఇంకా వేగంగా సహాయం చేసే అవకాశం ఉంది. కొందరికి బయటికి తీసుకురావడమే సహాయం, అలాంటి వారందరినీ బయటికి తీసుకొచ్చి సురక్షిత ప్రదేశాల్లో చేరిస్తే బాగుండేది. అవును, మాకంటే ఎక్కువగా మీరు ఆలోచిస్తుంటారు, మాకంటే ఎక్కువ మీకు చింత ఉంటుంది, ఎప్పటికప్పుడు మీరు పర్యవేక్షణలో ఉండే ఉంటారు. కానీ ఒక ఆలోచన అందరినీ కాపాడుతుంది, అందరినీ బాగు చేస్తుంది. ఈ అనేది ఆనుకొని కృష్ణలంక రిటైనింగ్ వాల్ కట్టారు. అలాగే ఈ బుడమేరు ఏదైతే సిటీలోంచి వెళ్తుంది కాబట్టి దీనికి కూడా అలాంటి ఒక ప్రొటెక్షన్ చుట్టూ ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో కూడా ఇంకా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎందుకంటే తప్పకుండా ఇలాంటి విపత్తు మళ్ళీ రాదు అని చెప్పలేం. ఇప్పుడున్నటువంటి వాతావరణం, ఇప్పుడున్నటువంటి భౌగోళిక పరిస్థితిని చూస్తే ఖచ్చితంగా వర్షాలు ఇంకా విపరీతంగా మారుతాయి. ఇంకా 3-4 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటివి జరిగే ప్రమాదం ఉంది కాబట్టి వీలైనంత త్వరగా స్పందిస్తే బాగుంటుంది. ఈగోస్కి వెళ్ళడం కంటే కూడా మనం అందరం కూడా ఆలోచనకు వస్తే మంచిది, ఇంకా బాగా జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు కుల మత భేదం లేకుండా మేమందరం మాకు తోచినంత సహాయం చేస్తూ, వీలైనంత ఎక్కువ మందికి సహాయాన్ని పంపిస్తూ, వీలైనంత ఎక్కువ టీమ్స్ని అక్కడికి పంపిస్తూ, చేసే వాళ్ళందరికీ మా వంతుగా సహాయం చేస్తూ అనేకుల్ని ప్రేరేపిస్తూ ఉన్నాం. కానీ నెక్స్ట్ టైం ఇలా జరగకుండా ఉండాలంటే అది ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. ప్రభుత్వమే చెయ్యాలి. దీని అంతటికి సరిపడా ఆలోచన చాలా ముఖ్యం. ఆలోచనకర్తలు అనేకులుండుట మంచిది అని బైబిల్ సెలవిస్తుంది. అందుకని ఇంకొకసారి ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం, ఇప్పటికైనా సహాయం ఎక్కువగా జరగాలి అంటే ప్రతి వీధికి ఇద్దరు చొప్పున బాధ్యతగా కొందరు నియమించేసి అలా ఆ సిటీ సగమంతట్లో ఉన్నటువంటి వీధులన్నింటినీ కవర్ చేయొచ్చు. ఏ పార్టీ భేదం లేకుండా, ఏ కుల మత భేదం లేకుండా ఒకసారి మరలా మన రాష్ట్రాన్ని అందంగా కట్టుకునే ప్రయత్నం చేద్దాం. అంత మాత్రమే కాదు, సహాయక చర్యలు ఏవైతే జరుగుతున్నాయో అక్కడ కూడా చాలా వరకు అంత బాధ్యత ఏమి కనబడుతున్నట్లు అనిపించట్లేదు. వాస్తవానికి నేను ఈ మాట అనకూడదు, ఎందుకంటే అక్కడుండి కష్టపడేది మీరు. కానీ వాస్తవం ఏమిటంటే 1-2 హెలికాప్టర్స్తో అయ్యే పని కాదు. త్వరగా సహాయక చర్య అందాలి. రెండోది, చిక్కుకున్న వారిని కూడా బయటికి తీసుకొని రావడానికి ఎక్కువ బోట్స్ కావాలి. ప్రైవేట్ బోట్స్ కాకుండా గవర్నమెంట్ బోట్స్ ఉండాలి. ఈ బోట్స్లో తీసుకొని వెళ్ళడానికి కూడా డబ్బులు డిమాండ్ చేయడం, తర్వాత చుట్టుండే వాళ్ళు ఆటోలు, మిగతా మిగతా వాహనాలు కూడా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేయడం, ఇలాంటి పరిస్థితుల్లో
ఆ బోట్లు వాళ్ళు 1500 అలా అడుగుతున్నారు.
5 మెంబర్స్ 5,000 ఇచ్చి వచ్చాను నేను బయటికి.
బయటికి తీసుకురావాలంటే అమౌంట్ ఇచ్చి రావాల్సి వస్తుంది.
5,000.
చేశారు.
గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలేదు మేడం.
ఓకే.
నువ్వు ఓన్ వస్తే మేము వచ్చాం.
కనీసం సమాజం పట్ల బాధ్యత లేకుండా వ్యవహరించడం నిజంగా విచిత్రంగా ఉంది. పూర్తిగా గవర్నమెంట్ తన అండర్లోకి తీసుకోవాలి. గవర్నమెంట్ ఇప్పుడు నేను చెప్పినట్లుగా అలాంటి ఒక సిస్టమాటిక్ టీమ్ వర్క్ జరిగితే చాలా ప్రయోజనం. మళ్ళీ చెప్తున్నాను, వీధికి ఒకరిద్దరిని లేదా ముగ్గురిని బాధ్యత కలిగిన వారిని ఆ డేటా సేకరించే పనిలో పెట్టండి. ఎంతమంది ఆహారం తీసుకోవాలి, చిన్నలు ఎంతమంది, పెద్దలు ఎంతమంది, వాళ్ళ వ్యాధి పరిస్థితులు ఏమిటి, వాటన్నిటిని నోట్ చేసుకుంటూ తర్వాత ఇంకొందరు వాళ్ళందరికీ ఆహారం అందించే ప్రయత్నం చేసినప్పుడు ఈ ముగ్గురు తప్పకుండా చెప్తారు, ఈ వీధికి ఇంకా ఆహారం అందలేదని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళకు వాకీ టాకీస్ ప్రొవైడ్ చేయండి. ఇలా ఏదైనా చేయాలనుకుంటే వీలైనంత త్వరగా మనం అందరికీ సహాయం చేయగలుగుతాం. కానీ ఎవరికి అందిందో ఎవరికి అందలేదో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలియదు. ఇంకా ఏదైనా ప్రభుత్వానికి చెప్పాలంటే పౌరుడిగా ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లో ఉన్న వస్తువులు సహా పోయాయి. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఒక వాసన ఏ ఈ బియ్యం ఏం తిని మేము బతకము నాయన. పాస్ పని చేసుకునేటోళ్ళం మేము. ఇగో బియ్యం అన్నీ ఇవన్నీ ఆగమైపోయినాయి.
కిరాయికే ఉండేది, మాకు మగ దిక్కు లేరు.
ఒక్కొక్కరు
నా మొగ దిక్కు లేదు, నేను పాస్ పని చేసుకొని బతుకుతాను ఆయన.
ఎన్ని రోజులకు సరిపడా ఈ బియ్యాన్ని దాచిపెట్టుకున్నారమ్మా మీరు?
ఇంకా ఉన్నాయి.
ఇక 2 నెలలు 3 నెలలు వస్తాయని నేను కొనుక్కొని దాచిపెట్టుకున్న, పల్లెటూరు నుంచి తెచ్చుకొని తక్కువ వస్తాయి అనుకుని తెచ్చుకొని అవి పోసుకున్నా.
ఇప్పుడు ఏమైనా చేయాలనుకుంటే ప్రభుత్వం తప్పకుండా వారికి ఒక ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించాలి. అందుకే చెప్తున్నాను, ఏ ఇంట్లో ఎంత వరకు నష్టం జరిగింది మిడిల్ క్లాస్ పరిస్థితిని బట్టి, అంటే వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వం సహాయం అందిస్తే బాగుండు. ఇందులో ఎలాంటి లంచగొండితనం పని చేయకుండా, మధ్యలో ఉన్నవారు దాన్ని తినేయకుండా డైరెక్ట్గా వారికే అందేటట్లు చేస్తే చాలామంది బ్రతుకుతారు. ఇంట్లో ఏమీ లేదని మొత్తం ఇల్లంతా కొట్టుకుపోయిందని చెప్పి కొందరైతే చనిపోతే బాగుండనే చోటికి వెళ్ళిపోతున్నారు. బంగారం, డబ్బులు, వాళ్ళ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు అన్నీ నీటిలో కొట్టుకుపోయాయి.
మీరు బీరువాలో ఏం లేవు, ఏం కనపట్లేదు. ఏం?
బంగారం పెట్టినాం, బంగారం పోయింది. చీరలు, పిల్లగల సర్టిఫికెట్లు, ఈ ఇల్లు పట్ట కాగితాలు, ఆటో కాగితాలు ఇవి మొత్తం కొట్టుకొని పోయినాయి. చచ్చిపోతాం అనుకున్నాం.
కొందరి ఆవులు, గేదెలు కూడా చనిపోయాయి. కాబట్టి ప్రభుత్వం ఏమైనా చేయాలనుకుంటే ఈ సగం సిటీయే, రాష్ట్రం మొత్తానికి కాదు కదా, సగం సిటీకే కాబట్టి ఈజీగా చేసే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం స్పందిస్తే వీలైనంత త్వరగా ఎక్కువ మందిని కాపాడుకోగలుగుతాం. దయచేసి ఆర్థిక సహాయాన్ని, ఆహారమే కాదు, ప్రభుత్వం ఇలా ఏమాత్రం స్తోమత లేని వాళ్ళకు ఆర్థిక సహాయం కూడా ఇస్తే వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళకు ఒక అవకాశం దొరుకుతుంది. ఆలోచించండి, వీలైనంత త్వరగా ప్రభుత్వం తల్లిలాగా తండ్రిలాగా ఆలోచిస్తే బాగుంటుంది. కొన్ని దేశాలని మనం చూస్తుంటాం, దేశాలు దేశాలు కొట్టుకుని పోతుంటాయి. జపాన్, చైనా ఈ ప్రాంతాల్లో మళ్ళీ ఒక్క సంవత్సరంలోనే మొత్తం వాళ్ళు కట్టుకోవడానికి కారణం ఒక్కటే, భేదం లేకుండా అందరూ ఒక్కటిగా భావించడం. ఇప్పుడు చాలా ముఖ్యమైనది ఏమిటంటే పార్టీల గొడవలు పక్కన పెట్టేయండి, ఎవరేం చేశారో ఎవరేం చేయలేదో పక్కన పెట్టండి. ఒక మంచి ఆలోచన ఇదిగో మీ ముందు పెడుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా సరే వీధికి ఇద్దరు ముగ్గురు చొప్పున బాధ్యత కలిగిన వారిని నియమించండి. ఆ ఇద్దరు ముగ్గురు ఆ వీధిలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి సహాయం అందాలి, ఇంకెంతమందికి అనారోగ్యం ఉంది, వీటన్నిటిని సేకరించే పని పెట్టుకుంటే, ఇంకొక 60-70 బోట్స్లో వారందరికీ ఆహారం అందించే పని పెట్టుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మెడికల్ క్యాంప్స్ కూడా ఇలాగే వీధికి దగ్గరలో ఎన్ని వీధుల్లో ఈ ప్రాబ్లం ఉందో ఆ ఏరియా మొత్తంలో కూడా మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేయండి. సాధ్యమైతే కుదిరితే ఆర్ఎంపీ డాక్టర్స్ సహాయం తీసుకోండి. ఎక్కువ మందిని ప్రమోట్ చేసుకోండి, ఎక్కువ మందిని నియమించండి. వారికి సరి అయినటువంటి వైద్యం విధానం గురించి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదో వారికి సూచనలు అందించండి. ఎక్కువ త్వరగా, వీలైనంత త్వరగా సహాయం అందుతుంది, వీలైనంత త్వరగా సమాజానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఎక్కడికక్కడ స్తంభించిపోకుండా ఎక్కువగా త్వరగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీకు సహాయం చేయాలి. ఇంకా ఫైనల్గా చెప్పేది ఏమైనా ఉంటే వీలైనంత త్వరగా బుడమేరుని రీకన్స్ట్రక్షన్ చేయాలి. రెండవది ఏమిటంటే ఇలాంటి వరదలు వస్తుంటే 10-15 రోజుల ముందు నుంచే ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి, ఏ రాష్ట్రం నుంచి మనకు వరదలు వస్తున్నాయి అని ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా 10-15 రోజుల ముందు నుంచే ఈ పని ప్రారంభిస్తే ఎక్కడ నీళ్లు నిలిచిపోకుండా, ఎక్కడ నీళ్లు ఇలాగా విపరీతం జరగకుండా ఉంటుంది. ఇంకెప్పటికీ విజయవాడ ఇలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుంటూ మీ WCM Kiran Paul ఈ ఆలోచన ఒకవేళ సరైందైతే వెంటనే ఇంప్లిమెంట్ చేయండి. మనకు మేలు జరగడమే కావాలి. కాబట్టి ఆలోచనలన్నింటినీ తీసుకొని సరైన దిశగా ప్రభుత్వం వెళ్తే మనం అందరం బాగుంటాం. అలాగే అందరూ బాగుండాలి. May God bless you.